హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పరకాల నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ పగడాల కాళీ ప్రసాదరావు తెలంగాణ రాష్ట్ర బీజేపీ మీడియా సమావేశానికి విచ్చేసి భారతదేశంలో ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీని ప్రధానమంత్రి చేసి ఎనిమిది పార్లమెంటు సీట్లు ఇచ్చి కృతజ్ఞతలు తెలిపిన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ మరియు పరకాల నియోజకవర్గ బీజేపీ నాయకులకు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలిపి రానున్న స్థానిక సర్పంచి మున్సిపల్ కౌన్సిల్ ఎలక్షన్లకు గాను బీజేపీకి మరలా ఒక అవకాశం ఇస్తారని పరకాల నియోజకవర్గ ప్రజలకు డాక్టర్ పగడాల కాళీ ప్రసాదరావు డాక్టర్ పైన సర్ విజయ్ చంద్రరెడ్డి పరకాల నియోజకవర్గ ప్రజలకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ధన్యవాదాలు తెలియజేశారు.
నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో కూడా కొలువు తీరింది. భారతదేశ చరిత్రలో కూడా నెహ్రూ తర్వాత వరుసగా మూడోసారి ప్రధాని అయిన ఘనత పూజ్యులు, గొప్పలు, గొప్ప నాయకులు నరేంద్ర మోడీ గారు దక్కింది. ఈ రోజు లోపల ఒకటోసారి గెలిచినాక రెండోసారి గెలవడం కష్టం, రెండోసారి గెలిచినాక మూడోసారి గెలవడం కష్టం. అలాంటిది ఇలాంటి యుగం లోపల మూడోసారి ముచ్చటగా ఈ భారతదేశ ముద్దుబిడ్డ నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా కొలువుదీరారు. నరేంద్ర మోడీ గారిని ఆశీ ఆశీర్వదించి ఆయనను ప్రధానిగా చేసిన భారత ప్రజలందరికీ, తెలంగాణ ప్రజలందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ప్రతిపక్షాలు ఇండి కూటమిని పెట్టి ఎన్నో అసత్య ప్రచారాలు చేసి పేద ప్రజలను, మధ్యతరగతి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసింది. కాన్స్టిట్యూషన్ చేంజ్ చేస్తున్నారు, రిజర్వేషన్ చేంజ్ చేస్తున్నారు, అసందర్భమైన ప్రేలాపాలు చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి ఒక అనైతికమైన కూటమిగా ఏర్పడ్డారు వాళ్ళు. వాళ్లకు ఒక నియమం లేదు, ఒక సిద్ధాంతం లేదు. కేవలం వాళ్ళు కలిసింది కేవలం మోడీ గారి ఓటమే వాళ్ళకు సిద్ధాంతం. ఎందుకంటే కేరళ లోపల కాంగ్రెస్ లెఫ్ట్ పార్టీలు కొట్లాడతాయి, పశ్చిమ బెంగాల్ కొట్లాడతాయి, మళ్ళీ అందరూ ఒక కూటమై మోడీతో కొట్లాడతారు. అదేం రాజకీయాలు అర్థం కాదు. అంటే ఒక వ్యక్తిని ఓడియడానికి వాళ్ళు అనైతికంగా కలిసి ఈ దేశ ప్రజల భవిష్యత్తును పణంగా పెట్టి వాళ్ళు పోరాడారు. కానీ ప్రజలు విజ్ఞులు, వాళ్ళు ఏది మంచో, ఈ దేశానికి ఏది చెడో వాళ్ళు అర్థం చేసుకున్నారు. ప్రధానికి మోడీ గారికి ఈ పత్రికాముఖంగా చెప్పేది ఏంటంటే, ఎన్డీఏ కూటమి అనేది ఎలక్షన్ ముందే ఏర్పడ్డది. మేము బీజేపీగా పోటీ చేయలేదు, ఎన్డీఏ కూటమిగానే పోటీ చేశాం. మాకు త్రీ నైన్టీ సిక్స్ సీట్లు వచ్చినాయి. అందులో మా పార్టీ బీజేపీ పార్టీకి రెండు వందల నలభై సీట్లు వచ్చినాయి. మీరు అర్థం చేసుకోవాలి. ఈ రెండు వందల నలభై సీట్లు మా ఒక్క బీజేపీ పార్టీ, ఆ ఇరవై పార్టీలు ముప్పై పార్టీలు ఎన్డీ కూటమికి కూడా రెండు వందల ముప్పై మూడు దాటలేదు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు వాళ్ళు ఎక్కడ ఉన్నారు, మేము ఎక్కడ ఉన్నాము. ఈ విషయంలో చిన్న ఎగ్జామ్ చెప్తా. ఒక ఎగ్జామ్ పాస్ కావడానికి ముప్పై ఐదు మార్కులు అవసరం, మీ అందరికీ తెలుసు. మాకు ఫస్ట్ టైం యాభై మార్కులు వచ్చినాయి, సెకండ్ టైం యాభై ఐదు మార్కులు వచ్చినాయి, మొన్న నలభై మార్కులు వచ్చినాయి. కానీ ఎగ్జామ్ మాత్రం ముప్పై ఐదుకే పాస్, మేము పాస్ అయినాం, అవునా కాదా? కానీ Congress first time second time ఐదు పది వచ్చినాయి, మొన్న పదికి ఇరవై వచ్చినాయి. దానికి వాళ్ళు సంకలు కొట్టుకుంటూ ఫెయిల్ అయినాం, మేము ఫెయిల్ అయినాం, కానీ మేము పది నుంచి ఇరవై వచ్చినాం, వాళ్ళకి ఎక్కువ మార్కులు రావాలి తక్కువ వచ్చినాయని చెప్తున్నారు. ఎంత సిగ్గుమాలిన చర్యో ఇండి కూటమి దీన్ని బట్టి అర్థమవుతుంది. మా ఓట్లను సీట్లను వాళ్ళకు దూరం ఉన్నా కానీ వాళ్ళు పైశాచిక ఆనందం పొందుకుంటూ వాళ్ళు మా విజయాన్ని చిన్నగా చూపిస్తున్నారు. ప్రజలు అర్థం చేసుకున్నారు. మీరు రానున్న పదిహేను కాదు కదా, ఇంకో యాభై ఏళ్ళ వరకు బీజేపీ ఉన్నంత కాలం ఈ దేశంలో కాంగ్రెస్ మనుగడ లేదు. ఎందుకంటే కొన్ని విషయాలల్లా ప్రజలు మిమ్మల్ని నమ్మరొచ్చు, కానీ తాత్కాలికమే. మీ అనేక కూటమికి ఫ్యూచర్లో ప్రజలు బుద్ధి చెప్తారు. ఈ మోడీ గారిని మనందరం బలపరిచి ఆయన తీసుకున్న ప్రతి చర్యకు ప్రతి పనికి.
చేసినాం. ప్రతి సమస్య రైతుల కోసం ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మేము మార్కెట్ కాడ కొట్లాడింది భారతీయ జనతా పార్టీ. లోకల్ సమస్యల మీద మేము కోడు కూడళ్ళు కూడా అభివృద్ధి కోసం, సెంటర్స్ కు కూడళ్ళ కాడ అభివృద్ధి కోసం నేరో అయితే కూడా దాన్ని మంచిగా చేయాలని కూడా కొట్లాడింది మేము. ప్రతి దగ్గర అక్కడ లైబ్రరీ కాడ కావాలని ఇక్కడ కూడా పోయి కొట్లాడింది మేము భారతీయ జనతా పార్టీ. ఎన్నడన్నా కాంగ్రెస్ పార్టీ ఈ పరకాల పట్టణ సమస్యల మీద కొట్లాడిన చరిత్ర ఉన్నదా? ఈ మధ్య కాలంలో మొత్తం కూడా అదృష్టం కలిసి వచ్చి ఈ రోజు అధికారంకి వచ్చింది. కానీ ఎన్నడూ కూడా పరకాల పట్టణ ప్రజలు కానీ పరకాల నియోజకవర్గ ప్రజల కోసం కొట్లాడలేదు కాంగ్రెస్. అందుకే ప్రజలకు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం, ఎల్లవేళలా మీ వైపు ఉండి మీ సమస్యల పరిష్కారం కోసం కొట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టే అక్కడ దేశంలో నరేంద్ర మోడీ గారు, తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ రావాలి, పరకాలలో కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేయాలని మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. భారత్ మాతాకి.
కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మొన్న అసెంబ్లీలో ఉన్న పార్లమెంటులో మంచి ఓట్స్ మరి భారతీయ జనతా పార్టీకి ఇచ్చినారు. చాలా బూతులలో ఈరోజు బీజేపీ నెంబర్ వన్లో ఉన్నారు. చాలా బూతులలో విశ్లేషణ చేసి మాకు అసెంబ్లీకి ముప్పై శాతం ఓట్లు వస్తే ఈరోజు ముప్పై నాలుగు శాతం, అంటే నాలుగు శాతం పెరిగినాయి పార్లమెంట్. పరకాల టౌన్ విషయం చెప్తాం కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మరి భారతదేశంలోనే మరి మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిందంటే అది చిన్న విషయం కాదు. దాదాపు ప్రపంచ దేశాలు దాదాపుగా ఒక అరవై డెబ్బై దేశాలు అభినందనలు, గ్రీటింగ్స్ పంపారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఒక ఆరు దేశాల ప్రతినిధులు ముఖ్య అతిథులుగా ఇచ్చేసారు మన ప్రమాణ స్వీకారం. అంటే ప్రపంచం యావత్తు ఎదురు చూసిన ఎన్నికలలో ఎన్డీఏ, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ మళ్ళా మూడోసారి అధికారంలోకి వచ్చింది. దాంట్లో మన పరకాల ప్రజల యొక్క భాగస్వామ్యం కూడా ఉన్నదని మేము తెలియజేస్తూ, మరి మన పరకాల పట్టణ విషయానికి వద్దాం. పరకాల పట్టణంలో మరి పరకాల నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి హానీమూన్ అయిపోయింది. కొంచెం పరకాల పట్టణ సమస్యల మీద కాన్సన్ట్రేట్ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున మా, ఎందుకంటే ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షం ఈ పరకాల పట్టణంలో భారతీయ జనతా పార్టీ మాత్రమే. మొన్నటికి ఎన్నికలు చూసినారు, బా బీఆర్ఎస్ ఫిఫ్టీన్ పర్సెంట్కి పోయింది. ఎక్కడికి పోయింది? ఫిఫ్టీన్ పర్సెంట్ పోయింది. మేము థర్టీ ఫోర్ పర్సెంట్కి పోయింది. అంటే ఏంది, ఇప్పుడు ప్రజలు మమ్మల్ని నమ్ముతున్నారు, భారతీయ జనతా పార్టీని నమ్ముతున్నారు. కాబట్టి ప్రజల పక్షాన ఇక మేము సమస్యల గురించి మేము నిలదీస్తాం స్టార్ట్ చేసినాం. ఈ యొక్క ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, మీకు మీ హానీమూన్ అయిపోయిందా లేదా, మీరు మరి ఇంకా ప్రజల సమస్యల గురించి పట్టించుకోవడం స్టార్ట్ చేయండి. మరి చలివాగు మీద చెక్ డ్యామ్ అయితే ఒక్కొక్క సమస్యలు చాలా ఉన్నాయి. దామెర చెరువు మీద మరి మినీ ట్యాంక్ బండ్ అయితే, ఈ నత్తనడకన మన వంద పడకల ఆసుపత్రి నడుస్తున్నది. ఇంటర్నల్ రోడ్స్ చాలా అధ్వానంగా ఉన్నాయి. ఒక్క రోడ్డు కూడా ఏ వాడకపోయినా కూడా మంచిగా లేదు. వీధి లైట్ల కానించి కూడా సరిగా లేదు. వాటర్ ప్రాబ్లం ఉన్నది, డ్రైనేజ్ సమస్య ఉన్నది. డ్రైనేజ్ సమస్య అయితే అధ్వానంగా ఉన్నది. మరి ఈ మున్సిపాలిటీ అధికారులు నిద్రపోతారా, లేకపోయేదంటే ఈ యొక్క మరి ప్రజా ప్రతినిధులు నిద్రపోతున్నారా? మరి ఇది సూటిగా భారతీయ జనతా పార్టీ అడుగుతున్నది. కాబట్టి మేము ఎమ్మెల్యేను ఇక నెక్స్ట్ ప్రతిరోజు కూడా మేము టార్గెట్ చేస్తూనే ఉంటాం. ప్రతిరోజు కూడా మీరు పని చేయాలనే మా ఉద్దేశం. ప్రజలకు పని చేయండి. మేమేమి మీరు గద్దె దిగండనో లేకపోతే ఇంకేదో అని చెప్పట్లేదు. మేము మీరు పని చేయండి. రాష్ట్రంలో రా ఏదైతే ముఖ్యమంత్రి హామీలు ఇచ్చారో వాటిని మన పరకాల నియోజకవర్గానికి, పరకాల పట్టణానికి తీసుకొచ్చే బాధ్యత కూడా ఎమ్మెల్యే గారిది.
కాబట్టి సూటిగా భారతీయ జనతా పార్టీ తరఫున ఈ ఎమ్మెల్యే గారిని ఈ స్థానిక సమస్యల మీద మీరు పట్టించుకోండి, స్థానిక సమస్యలను పరిష్కరించే దిశగా మీ చర్యలు ఉండాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.